సరేనా? వంద రోజుల పని ఏం చెరువు ఏంది? మంచిగున్నారా? మీరు కూడా వచ్చారు అందరు వంద రోజుల పనికి. ఎక్కడున్నారు అందరు? ఏం చేస్తారు? బాగున్నారు అందరు?
అయితే అక్కడ కుంటలు ఎక్కువ ఉన్నారు అక్క, వాళ్ళు ఇటు రమ్మనే వరకు కొంచెం.
మనం అటు పోదు ఇంకా పడలే.
ఊరు చెప్పండి మంచిగా.
ఏ మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడా?
ఆ ఉన్నది అమ్మాయి, ఇగో ఇది అమ్మాయి.
మంచి నీళ్ళు ఇస్తలేరట ఎందుకు మరి? మీకు ఆర్డర్ ఇచ్చినాం ఏమన్నా? వాళ్ళు తెచ్చుకుంటారు, మనం ఇవ్వాలి కదా.
బంద్ చేయి ఒక ఐదు నిమిషాలు.
అలా ట్రక్ క్యాన్లు వేసుకొని వస్తే అయిపోతుంది. ఇంత దూరం ఎందుకు పెట్టారు?
ఇక ఉన్నదే ఇటు కాదు, ఇటు ఉన్నది కాబట్టి ఇటే పెట్టిర్రు. జంగట్లోనే ఉన్నది కదా, ఊళ్ళో పని ఎక్కడలే, మొత్తం నాట్లేనా. ఇటు ఉన్నది కాబట్టి ఇటే పెట్టించారు, జంగట్ల పని కాబట్టి.
మంచి నీళ్ళు గిట్లా పెట్టాలి. అట్లా ఇచ్చేసినాం చాలా రోజులు ఆర్డర్ ఇచ్చి. నెక్స్ట్ సారి నుంచి గడ్డపారలు కూడా ఇస్తాం. ఆ గడ్డపారలు కూడా వస్తాను.
మరి.
ఎప్పటి అయితే మనం ఎప్పటికప్పుడు వచ్చి కట్ చేస్తాం. మాట్లాడు.
పాలంపేట పెట్టింది మళ్ళా.
పాలంపేట ఉందా? ఎన్ని గంటల దాకా ఉంటుంది?
మళ్ళా పాలంపేట ఏనే.
ఎవరు ఇస్తాం, కలుద్దాం.
మీరు జరుగు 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 జరగమ్మా, జరుగు అటం జరగమ్మా,
గట్టిగా ఉండే పాప.
జరగమ్మా, జరుగు.
ఇది కొద్దిగా మట్టి కదా.
అవుతుంది అలవాటు.
తాగుతావా? తాగు.
మూడు గంటలు పని చేయాలి.
మూడు గంటల నుంచి నాలుగు వందలకు. మీరు జరగండి అమ్మా, కొద్దిగా మీరు జరగండి.
ఉపాధి హామీ పనిలో వచ్చినటువంటి మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, పెద్దలకు, మరి ఫీల్డ్ అసిస్టెంట్లకు, నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా వంద రోజుల పని, ఇప్పుడు చాలా మంది పిల్లలు కూడా ఇక్కడికి వచ్చిర్రు. గతంలో కరోనా అప్పుడు కూడా దేశ దేశాల నుంచి ఊర్లలో పోతే ఏం పని చేసుకున్నారంటే గాంధీ గారు తీసుకొచ్చారు. తెలంగాణ ఇచ్చిన తల్లినే సోనియా గాంధీ గారు దాదాపుగా పదిహేను ఏళ్ల క్రితం ప్రజలకు పని ఉండాలి, పనులు దొరకక పస్తులుంటారు, ఎక్కడెక్కడో పట్టణాల పోయి ఊరు గాని ఊరు పోయి ఆగమైతాండ్రని ఏ ఊర్లో ఆ ఊర్లో ప్రతి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులలో వంద రోజులు పని చేయాలని ఈ చట్టం తెచ్చింది. కానీ కాంగ్రెస్ పది సంవత్సరాలు అధికారంలో లేకున్నా మొన్నటిదాకా కూడా ఈ పని నడిచింది. కారణం ఆమె చట్టం తెచ్చింది కాబట్టి. మీ ఊర్లలో అయినా సీసీ రోడ్లు అయినా, శ్మశాన వాటిక గాని, రైతు భవనం గాని, ప్రకృతి వనం గాని ఏదున్నా కూడా ఈ వంద రోజుల పని కింద వచ్చిన పైసలే ఆ పని చేసారు, వేరే ఏం కాదు. ఆమె అంత దీర్ఘకాలికంగా ఆలోచించి కూలి కల్పించాలని. కానీ గతంలో చూస్తే పాపం మీకు చాలా అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు తక్కువ పనితోటి మంచి లాభాలు కూడా పొంది రానాడు కేంద్రంలో మన మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు. ఇప్పుడు రాను రాను బీజేపీ ప్రభుత్వం వచ్చినాక వంద రోజులను ఏం చేసారు, నలభై రెండు రోజులకు తగ్గించారు. నలభై రెండు రోజులే ఇప్పుడు మీరు చేసేది, వంద రోజులు లేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ కేంద్రంలో, ఇది కేంద్రం పని, ఢిల్లీ నుంచి వచ్చిన పని. ఆ రోజు సోనియమ్మ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో ఉంది కాబట్టి ఆ రోజు వాళ్ళు ఇచ్చిన పని. ఇప్పుడు ఈ బీజేపీ ఢిల్లీలో ఉంది కాబట్టి రోజు రోజు తగ్గిస్తా ఉన్నారు, డబ్బులు కూడా పల్లె. కాబట్టి ఇప్పుడు మళ్ళా రాహుల్ గాంధీ గారు ఒకటే మాట చెప్పారు, పని పాపం అందరికీ వేతనాలు పెరిగినాయి కానీ ఉపాధి హామీ వాళ్ళకు పెరగలేదు కాబట్టి ఖచ్చితంగా రోజుకు నాలుగు వందలు రోజుకు నాలుగు వందలు పెంచాలని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేటోళ్ళు, కరోనా వస్తే మోడీ గారు ఏమన్నారు, గిన్నెలు కొట్టుర్రి, చప్పట్లు కొట్టుర్రి, ఇళ్లలో దీపం వెలిగి అని బీజేపీ వాళ్ళు అన్నారు. కానీ సిటీల నుంచి చదువుకునే బీటెక్, ఇంజనీర్ చదివిన పిల్లలు ఉద్యోగాలు చేసే కూడా వదిలిపెట్టి వచ్చినాక ఇంటికాడ ఎట్లా వెళ్తుందని ఇదే గడ్డపార ఇదే పలుగు పట్టుకొని వచ్చారు. ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడే తట్టలు, పారలు, గడ్డపారలు ఇచ్చారు. ఇప్పటి వరకు మళ్ళీ ఈ పదేళ్లలో ఇక్కడ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఇవ్వలే. ఇప్పుడు మళ్ళీ రాబోయే కాలంలో మనం ఇస్తున్నాం, అది ఆల్రెడీ ప్రపోజల్ పెట్టినాం. కాబట్టి మీరు అందరు కూడా సరే, మొన్న మనం మూడేళ్ల మూడు నెలల క్రితం కాంగ్రెస్ వచ్చింది. వచ్చినాక మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణము, ఇళ్లల్లా రెండు వందల వరకు మీరు కరెంటు ఫ్రీ, తర్వాత ఐదు లక్షలతోటి ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా, మిగతా డబ్బులు మీ అకౌంట్లలో పడతాయి. ఎవరికైనా పడకుంటే ఆధార్కును ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ కు లింక్ ఉన్నది, ఒక్కసారి అది కూడా చేయించుకోండి తప్పకుండా. మరి రైతు బంధు కూడా ఇంకా రానటువంటి వాళ్ళది కూడా కంప్లీట్ చేస్తాము. రైతు రుణమాఫీ ఏ మాట అయితే ఇచ్చినామో ఆ రోజు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చినట్టు మాట ప్రకారం ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు అదే పద్ధతిలో అన్ని పనులు ఇచ్చిన మాట మహిళలకు వడ్డీ లేకుండా, ఎలాంటి రూపాయి వడ్డీ లేకుండా పది లక్షల వరకు మరి లోన్లు కానీ, ఎవరైనా మహిళ అప్పు తీసుకొని చనిపోతే ఆ అప్పు కట్టుడు అవసరం లేదు, ఎందుకంటే ఆమె చనిపోయింది కాబట్టి ఆ ఇంట్లో మీద భారం వేయొద్దని అది కూడా నిర్ణయం తీసుకున్నాం. అదే విధంగా మరి ఎవరైనా పోతూ పోతూ ప్రమాదంలో చనిపోతే లేకుంటే ఏమన్నాయి వాళ్ళకు కూడా పది లక్షల వరకు మహిళలకు ఇన్సూరెన్స్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ ఒక్క ఆలోచన చేయండి. ఇక్కడ నేను ఎట్లాగో మంత్రిగా ఉన్నా, మేము కూడా చాలా ఊర్లల్లో గుడులు, బడులు, రోడ్లు, అదే విధంగా డ్రైనేజీలు, నీటి వ్యవస్థను చేస్తా ఉన్నాం. ఈ నాలుగు రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది ఇంకా, కాబట్టి కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా మూడు నాలుగున్నర ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది. తప్పకుండా ఇచ్చిన మాట చేసే బాధ్యత మాది అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంత దూరం పని పెట్టుకున్నారు కాబట్టి తప్పకుండా గ్రామ పంచాయతీ నుంచి కూడా మరి ఆ ట్రాక్టర్లు ఏర్పాటు చేసే విధంగా నిర్ణయం తీసుకోవాలని కూడా నేను చెప్తా. మంచినీళ్ళు కూడా ఆల్రెడీ మేము ఎప్పుడో ఆర్డర్ ఇచ్చినాం, వాళ్ళే పెట్టాలి. ఫీల్డ్ అసిస్టెంట్లు తీసుకొచ్చి ఖచ్చితంగా మంచినీళ్ళు పెట్టాలి. అదే విధంగా ఈరోజు దేశంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ వస్తుంది. మహిళలందరికీ కూడా ప్రతి ఒక్కరి అకౌంట్లో సంవత్సరానికి లక్ష రూపాయలు వేయాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో. వేస్తాం. ఇవాళ బీజేపీ ప్రభుత్వం దేశంలో వచ్చిన కాడ నుంచి బట్టల మీద పన్ను, అగరబత్తీల మీద పన్ను, పాల ప్యాకెట్ మీద పన్ను, ప్రతిదీ కూడా పుడితే పన్ను, చస్తే పన్ను. కానీ పెద్ద పెద్ద ఆశ. కానీ ఈ రోజు రైతులకు మాత్రం ఈ పదేళ్లలో ఒక్క రూపాయి కూడా మాఫీ చేయలే, పేదోళ్ళకు మాఫీ చేయలే, పేదోళ్ళ మీద వసూలు చేసుకొని పెద్దోళ్ళకు దోషిపెట్టారు. కానీ కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఇట్లా పేదోళ్లకు ఇండ్లు ఇవ్వాలని, ఇండ్లు, పిల్లలకు మరి ఫ్రీగా చదువులు, మన మోడల్ స్కూళ్ళు, కస్తూరిబాలు, కాలేజీలు, రోడ్లు, ఇవాళ ఫ్రీ కరెంటు. ఒకప్పుడు మనం చూస్తే సరే టీఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు పోయింది, వాళ్ళకు కూడా వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఫామ్ హౌస్ కట్టుకుంటే ఇంత పెద్దోళ్ళకు కూడా కరెంటు ఫ్రీ ఇచ్చారు. కానీ మీలాంటి వాళ్ళు ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉన్న వాళ్ళకి మాత్రం కరెంటు బిల్లు ముక్కు పిండి వసూలు చేసిరా లేదా? కరెంటు బిల్లు కట్టకుంటే కరెంటు కట్ అయ్యేది. కానీ ఇప్పుడు మీకు కరెంటు బిల్లు కట్టు లేదు, కట్టుడు అవసరం లేదు. కాబట్టి చేన్లలో కరెంటు ఫ్రీ, ఇండ్లలో కరెంటు ఫ్రీ. మీరు అందరూ దయచేసి మన పార్టీ తరఫున బలరాం నాయక్ గారు నిలబడ్డాడు, నాకు కూడా తోడుగా ఉంటాడు. సెంట్రల్ నుంచి కూడా ఈ వంద రోజుల పని కానీ, ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీలది కానీ, ఈ ఫారెస్ట్ శాఖ కానీ, ఇదంతా ఢిల్లీ స్థాయి గవర్నమెంట్ లో ఉంటది. కాబట్టి మన ఎంపీ గారు ఉంటే ఆయన ఖచ్చితంగా మళ్ళా కేంద్ర మంత్రి అవుతాడు బలరాం నాయక్.
ఇవాళ. కాబట్టి ఇక్కడ మన ఏరియా, ఆయన ఎక్కడో కాదు, మన ఏరియా అతనే కాబట్టి ఇంకా మనకు అభివృద్ధి అవుతుంది. కాబట్టి దయచేసి పది సంవత్సరాలు బీజేపీకి ఇచ్చిర్రు. ఇక పది సంవత్సరాల్లో వాళ్ళ వాళ్ళైతే మన ఏరియాలలో ఏం చేయలే. మీరు మీ ఇళ్ళలో పోతే కట్ట కనబడే ఇండ్లు ఇందిరమ్మదే కనబడుతుంది, బీజేపీ కనబడదు, బీఆర్ఎస్ కనబడదు. కాబట్టి ఏ పనైనా కూడా బడైనా గుడైనా రోడైనా రేషన్ కార్డులు కూడా రాలే. కొత్త కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లు అయిపోగానే అందరికి రేషన్ కార్డులు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.